తాజాగా గూగుల్కు ఐదు బిలియన్ డాలర్ల జరిమానా విధించారు. క్రోమ్ బ్రౌజర్లో అజ్ఞాత మోడ్లో వినియోగదారులను ట్రాక్ చేసినందుకు గూగుల్కు ఈ జరిమానా విధించబడిందని తెలుస్తుంది. మామూలుగా గూగుల్ సెర్చ్ చేసే వ్యక్తులు కొందరు Incognito Mode లో ఇంటర్నెట్ను సెర్చ్ చేస్తారు. తద్వారా తన సెర్చ్ హిస్టరీ ట్రాక్ చేయబడదని భావిస్తూ ఉంటారు. అంతేకాక వారు సందర్శించే వెబ్సైట్లో కుక్కీలు కూడా నిల్వ చేయకూడదు. అయితే గూగుల్ తన కస్టమర్లను మోసం చేస్తుంది. ఇంటర్నెట్ ప్రైవేట్గా బ్రౌజ్ చేస్తున్నట్లు భావించిన వినియోగదారుల డేటాను ట్రాక్ చేసిన ఆరోపణలపై ఐదు బిలియన్ల డాలర్ల నష్టపరిహారం చెల్లించాలని కోరుతూ ఒక పిటిషన్ వేయగా ఇప్పుడు ఆ డబ్బు కట్టేందుకు గూగుల్ అంగీకరించింది. ఇక ఈ జరిమానా చెల్లించిన తర్వాత గూగుల్ తన విధానాన్ని మార్చుకొని ఎంఎస్ పవర్ యూజర్ రిపోర్ట్కు పేర్కొంది. ఇప్పుడు ఎవరైనా అజ్ఞాత మోడ్లో ట్రాక్ చేయబడితే ఆ వినియోగదారులందరికీ గూగుల్ హెచ్చరిక జారీ చేస్తుంది. ఇప్పటిదాకా ఎలాంటి హెచ్చరికలు ఉండేవి కాదు. కానీ ఇప్పుడు ప్రైవేట్గా బ్రౌజ్ చేయవచ్చు. అయితే మీ యాక్టివిటీ, మీరు వాడే డేటాబేస్, మీ ఆఫీస్ లేదా కాలేజ్ యాజమాన్యం, మీ ఇంటర్నెట్ సర్వీస్ ప్రొవైడర్లకు కనిపిస్తుందని పేర్కొంటుంది. అజ్ఞాత మోడ్లో వినియోగదారులను ట్రాక్ చేయడంపై రెండు వేల ఇరవైలో గూగుల్పై దావా వేయబడింది. తుది నిర్ణయం ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగులో రాబోతుంది.